ఎన్నికలు వస్తే ఏ పార్టీ అయినా ప్రజలకు ఏం చేస్తాం, ఎలా చేస్తాం అనే విషయాలను వివరిస్తూ ముందుకు వెళ్తాయి. అయితే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మాత్రం వ్యక్తి ప్రతిష్టను మాత్రమే నమ్ముకున్నది. Loksabha ఎన్నికల్లో అదొకటే విజయం కలిగిస్తుందని ముందుకెళ్తున్నది. ప్రధాని మోడీకి ఇప్పటికీ ప్రజల్లో విపరీతమైన జనాదరణ ఉన్నదని, ఆ కరిష్మతోనే Loksabha ఎన్నికల్లో సునాయాసంగా గెలవచ్చనే అతి విశ్వాసంతో కాషాయ పార్టీ ఉన్నది. బీజేపీకి సొంతంగా 370 సీట్లు, ఆ పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి 400కు పైగా సీట్లు వస్తాయని modi, బీజేపీ అధినాయకత్వం, ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు తీవ్రంగా ప్రచారం చేసుకుంటున్నారు. Modi కరిష్మా ఒక్కటి చాలని బీజేపీ శ్రేణులు చెప్పుకుంటున్నాయి. అయితే ఆ పార్టీ ఇంత చెప్తున్నా ఎన్నికల్లో మాత్రం ఎదురీదుతున్న రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కాషాయ పార్టీ చెప్పుకుంటున్నట్టుగా కాక క్షేత్రస్థాయిలో పరిస్థితులు భిన్నంగా ఉన్నాయని, ప్రజలు ఆ పార్టీపై, Modi సర్కారుపై ఆగ్రహంతో ఉన్నారని చెప్తున్నారు. బీజేపీ శ్రేణులు ఇంటా బయట మోడీకి విపరీత ప్రచారం కల్పించి ఆ అతి విశ్వాసంతో ముందుకు వెళ్తున్నాయని, అది ఆ పార్టీకి తీవ్ర నష్టాన్ని కలిగించక మానదని విశ్లేషకులు, మేధావులు అంటున్నారు. దక్షిణాదిలో మోడీకి కరిష్మా ఎక్కడిదని వారు ప్రశ్నిస్తున్నారు. ఇక మణిపూర్ పరిస్థితులు దేశవ్యాప్తంగా మైనారిటీల్లో తీవ్ర భయాందోళనలు తీసుకొచ్చాయని, దాని ప్రభావంతో ఆ వర్గాలలో కాషాయ పార్టీకి ఉన్న అతి తక్కువ ఓటు బ్యాంకు కూడా దారుణంగా పడిపోయే నేతృత్వంలోని ఇండియా కూటమి నుంచి ఆ పార్టీకి పెద్ద ఎత్తున ఎదురుదెబ్బ తగలనున్నదని హెచ్చరిస్తున్నారు. రాజకీయమైన, సినిమా రంగమైన ఒక వ్యక్తికి ఉన్న ఆదరణ కొంతకాలం వరకేనని, అదే ఎప్పుడు పనిచేస్తుందనుకోవడం తెలివి తక్కువతనం అవుతుందని కొందరు రాజకీయ నాయకులు విమర్శిస్తున్నారు. ఆ విషయం మోడీకి కూడా తెలుసునని, అందుకే కొన్ని సున్నితమైన అంశాలను తాకుతూ ప్రజల భావోద్వేగాలను ఆసరగా చేసుకుని రాజకీయాలు చేశారని వారు గుర్తు చేస్తున్నారు. ముఖ్యంగా దక్షిణాదిపై దృష్టి పెట్టిన ఆయన కచ్చాతీవు, లక్షద్వీప్ వంటి అంశాలను వాడుకున్నారని వారు ఉదహరిస్తున్నారు. నాయకుడు సమర్థుడైనప్పుడు మాత్రమే ఇలా భావోద్వేగ అంశాలను ముందుకు తీసుకొచ్చి ప్రజలు ఓట్లతో లబ్ధి పొందాలని చూస్తారని ప్రతిపక్ష పార్టీల నాయకులు కొందరు అంటున్నారు. సుప్రీంకోర్టు ద్వారా అపఖ్యాతి పాలైన ఎలక్టోరల్ బాండ్స్ పథకాన్ని సమర్థించిన Modi సెల్ఫ్ గోల్ చేసుకున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కోర్టు తప్పు పట్టిన అంశాన్ని ప్రధాని స్థాయి వ్యక్తి ఎలా సమర్థిస్తాడని వారు ప్రశ్నిస్తున్నారు. ఆర్టికల్ 370, రామమందిర నిర్మాణం వంటి అంశాలను బీజేపీ ముందు పెట్టి ప్రచారస్థలుగా వాడుకుంటున్నదని అంటున్నారు. ఇక బీజేపీకి వ్యతిరేకత వస్తున్నదనుకున్న సమయంలో ఎన్నికల బాండ్ల వంటి కొన్ని అంశాలను మరుగున పెట్టే ఉద్దేశంతో రాజకీయ నాయకుల అరెస్టులకు తెరతీసిందని, ఇందుకు కేంద్ర ఏజెన్సీలను వాడుకుంటున్నదన్న రాజకీయ నాయకుల మాటలను విశ్లేషకులు ఊటంకిస్తున్నారు. ముఖ్యమంత్రులుగా ఉన్న హేమంత్ సోరెన్, అరవింద్ కేజ్రీవాల్ అరెస్టులే ఇందుకు నిదర్శనమని అంటున్నారు. అయితే బీజేపీతో అంటకాగుతున్న పార్టీ నాయకుల అవినీతి అక్రమాలపై మాత్రం బీజేపీ నోరు మెదపడం లేదని, ఇది కాషాయ పార్టీ వాషింగ్ మెషిన్ రాజకీయానికి తార్కాణమని కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు.